ఆగండి ఆగండి, ఈ వీడియో స్కిప్ చేయకండి, వెళ్ళకండి అస్సలు చెప్తున్నాను కదా. వీడియో అయితే స్కిప్ చేయకండి. నేను చెప్పేవన్నీ చాలా న్యాచురల్, బాగా వర్కౌట్ అవుతాయి. ఈ అలాగే ఇవాళ చెప్పే టిప్ ఏంటంటే, సుత్తి లేకుండా చెప్తాను కదా, మీకు కూడా ఇంట్రెస్ట్, అందుకని డైరెక్ట్ మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఈ సమ్మర్లో వచ్చే ప్రతి ప్రాబ్లంకి నేను చెప్పేవైతే చాలా బాగా వర్కౌట్ అవుతాయి. నేను మొత్తం వర్కౌట్ అవుతాయి నా మీద అయితే వేసుకోను, ఎందుకంటే గమ్మున మాట ఇచ్చి తప్పకూడదు. నైంటీ నైన్ పర్సెంట్ అయితే సక్సెస్ అవుతాయి. మీరు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కటి నేను చెప్పేది తీసుకొని ఆ కేర్ తీసుకుని వెళ్ళండి. అలాగే మీరు బయటికి వెళ్ళాల్సి వస్తుంది, రాకుండా ఉండదు. అందులోకి మ్యారేజెస్ ఎక్కువ ఉంటాయి ఇప్పుడు, మరీ దారుణంగా ఉన్నాయి. బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా హాట్ వాటర్ కాసి చల్లారబెట్టుకున్న బాటిల్ అయితే వేసుకోండి. మనం కొమ్మును తొందరపడి కూలింగ్ కూలింగ్ డ్రింక్స్ గట్రా తాకండి, అది చాలా ప్రమాదం. మనం ఈ హాట్ వాటర్ చల్లారబెట్టుకుని తాగింది చాలా బెనిఫిట్ ఉంటుంది మనకి. వడగాల్పు నుంచి వడగ వడదెబ్బ నుంచి కూడా మనకి మంచిగా ఉంటుందండి. నేను చెప్పే ఫాలో చేయండి. ఫస్ట్ మనం తీసుకుందాం. నేను ఇంక సొత్తి చెప్పను, ఎందుకంటే మీకు ఇంట్రెస్ట్ ఉండదు మళ్ళీని. ఖచ్చితంగా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ గంధం పౌడర్ తీసుకుందాం. గంధం పౌడర్ అండి. అలాగే rose water, rose water rose water గంధం పౌడర్ తీసుకున్నాను. మీరు ఎక్కువ వాటర్ కంటెంట్ ఉండి ఫ్రూట్స్ తీసుకోండి. అలాగే నేను చెప్పినట్టు హాట్ వాటర్ కాలు చల్లార పెట్టుకున్న బాటిల్ వేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూల్ డ్రింకులకేసి పరిగెత్తకండి. మీకు చెప్తున్నాను కానీ <laughs> నేనే వెళ్తాను. ఇలా గంధమును రోజ్ వాటర్ మిక్స్, ఈ రోజ్ వాటర్ కూడా మన ఛానల్లో రెడీ చేసి పెట్టాను చూడండి, ఇన్స్టెంట్గా తయారు చేసుకోండి మనం బయటకు వెళ్ళినప్పుడు. అలాగే పిల్లలకి మ్యాంగోస్ ఎక్కువ వస్తాయి కదండి సమ్మర్లో, ఆ మ్యాంగోస్ తినడం వల్ల సెగ్గడ్లని ఎక్కువ లోపల నుంచి చాలా వేడి వస్తుంది. ఇప్పుడు అందులోకి న్యాచురల్గా ముగ్గ పెట్టట్లేదు, మందులేసి అవేసి చాలా కెమికల్గా చేసి ముగ్గు పెడుతున్నారు. ఖచ్చితంగా తినాలి మరి, ఏ కాలానికి ఆ పండు తినాలంటారు కదా, అలా తినాల్సి వస్తుంది. తిన్నప్పుడు జాగ్రత్తలు అయితే తీసుకోండి, పిల్లలు చాలా బాధపడతారు. అందులోకి సెగ్గడ్లు అన్నవి వెతుక్కుని వెతుక్కుని వేస్తాయంట. ఏ ప్లేసులో వేయాలో ఆ ప్లేసుల్లో వేసి చాలా ఇబ్బంది పెడతాయి జనాల్ని. నేను చెప్పేవన్నీ పాటించండి. పిల్లలకి ఎక్కడైనా పేలినట్లయినా ఈ గంధం పౌడరు రాసి చక్కగా బయటికి పంపినా వాళ్ళు సన్ నుంచి అయితే బయటికి రాగలుగుతారు. చూడండి, రాసుకున్నాను నేను. చూడండి రాసింది ఇది మీకు తెలుస్తుందండి. నేను ఎదురుకుండానే చూపిస్తున్నాను మీకు, నేనేమి మ్యాజిక్ ఏం చేయట్లేదు. మా పిల్లలు ఏ మధ్య మధ్యలో గోల్ చేస్తుంటే ఆల్రెడీ నాకు ఛానల్ రిస్క్లో ఉంటుందని చెప్పి నేను ఆపి తీసుకుంటున్నాను. అలాగే ఇంకో టిప్ తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇంకో టిప్ చూద్దామండి. గంధం పౌడర్, అలాగే కోకోనట్ ఆయిల్ అండి. ఇది క్యారెట్ కోకోనట్ ఆయిల్ ఆల్రెడీ నేను మన ఛానల్లో రెడీ చేసి పెట్టాను, మీరు చూడండి. మన ఛానల్లో మంచి న్యాచురల్ టిప్సే ఉంటాయి, మీకు యూస్ అవుతాయి అనుకుంటున్నాను. ప్రతి టిప్ కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. మనం మనం ఏంటంటే ఇంట్రెస్ట్తో చేయాలండి. ఇందులో అవుతుందా లేదా అని అస్సలు ఆలోచించవద్దు. ఒక మాత్ర వేసుకునేటప్పుడు ఇది పనిచేస్తుంది అని చెప్పి వేసుకుంటేనే ఆ మాత్ర మనలో మంచి రిజల్ట్ కనిపిస్తుంది. నీకు చెప్పేవి చాలా న్యాచురల్, మన ఇంట్లో దొరికే వస్తువులతోటే నేను మంచి మంచి గ్లోయింగ్ టిప్స్ అయితే చెప్తున్నాను. ఇవన్నీ సమ్మర్కి సంబంధించి మాట, మనం బయటకు వెళ్ళినప్పుడు బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు గంధం పౌడర్ తీసుకున్నాం కదండి, అందులో కోకోనట్ ఆయిల్ వేసాం, క్యారెట్ కోకోనట్ ఆయిల్. నేను ఫేస్కి వాడి ఏది డైరెక్ట్ కొబ్బరి నూనె వాడనండి, ఈ క్యారెట్ వేసుకుని కాసుకున్న నూనె వాడతాను, బాగుంటుంది. పిగ్మెంటేషను, డార్క్ స్పాట్స్, అలాగే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్. నా ఫేస్ చూడండి, మీరే చూడండి, నేను తీసుకోవడం బట్టే కదండి నా నా స్కిన్ ఇలా ఉంది. మీరు కూడా జాగ్రత్త చేసుకోండి స్కిన్, మన అందం మన సొంతం. అదే ఇదిగోండి, ఇంకెక్కడ రాదు ఈ చేతి గంధం, అలాగే కోకోనట్ ఆయిల్, అది కూడా చెప్పాను కదండి, క్యారెట్ కోకోనట్ ఆయిల్. ఇలా మసాజ్ మట్టుకి మీరు ఏ ఫేషియల్ చేసుకున్నా, ఒకవేళ ఏ క్రీమ్ రాసుకున్నా కొంచెం మసాజ్ రూపంలో రాయడానికి ప్రయత్నించండి, మంచిగా వర్కౌట్ అవుతుందండి. స్కిన్లోకి, సెల్స్లోకి వెళ్ళి బాగా ఏదైనా సరే బాగా వర్క్ అవుతుంది. నేనైతే మ్యానిక్యూర్ పెడిక్యూర్ చేసినప్పుడు ఇవి చేయడానికి కుదరదు, నాకు ఎవ్వరు లేరని చూపిద్దామంటే మీకు తంబాకు, జిగ్జాగు, బ్యాంగిల్ సర్కిల్ ఇవన్నీ చేసి చూపిస్తారు. అలా చేసి చూపిస్తే చూడండి, ఇదిగోండి. ఓకే అండి, చూసారా? ఓకే, ఇది కోకోనట్ ఆయిల్, అలాగే గంధం పౌడర్. గంధం పౌడర్ యూజ్ చేయండి, చాలా మంచిది. మన వీడియోస్ నచ్చినట్లయితే మన ఛానల్ ఫాలో చేయండి, షేర్ చేయండి ప్లీజ్, నలుగురికి ఉపయోగపడుతుంది, ప్లీజ్ షేర్ చేయండి, చాలు నాకు సరిపోద్ది. ఓకే అండి, బాయ్. మరొక టిప్తో మళ్ళీ రేపొద్దున కలుద్దాం. Bye bye, have a nice day.